ఇప్పుడు నేను నేను బలమైన ఒక గురువు అని నేను చెప్పాలనా? చూస్తే తెలుస్తుంది కదా. సరే, నేను బలమైన గురువు కాకపోయినా నేను చెప్పితే నమ్ముతారా? నమ్మరు. నమస్కారం, నేను మీ అమర్నాథ్ గురూజీ. ఈరోజు నేను చెప్పబోయే ఒక విషయం ఏంటంటే, చాలామందికి అనుభవం అయినటువంటి ఒక విషయము. ఈ విషయము చాలామందికి చాలాసార్లు అనుభవం అయింటది, కానీ ఎప్పుడే కానీ దీన్ని ఆలోచించరు. ఏంటి అంటే, మీకు జరిగేటువంటి ఏ విషయాలైనా కానీ ఎవ్వరికి చెప్పద్దు, ఎవరితో మాట్లాడద్దు, డిస్కస్ చేయొద్దు. వాళ్ళు ఎంత మీకు దగ్గర వాళ్ళు అయినా సరే, తల్లిదండ్రులు అయినా సరే, పెళ్ళామైనా సరే, మొగుడైనా సరే, మీ కడుపులో పుట్టిన బిడ్డలైనా సరే, మీ జతలో పుట్టిన అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళైనా సరే, మీ గురువులైనా సరే చెప్పొద్దండి. ఎందుకంటే ఇది నా సొంత అనుభవం, నేను మీకు చెప్పబోతున్నా ఈరోజు. ఒక నాలుగైదు సంవత్సరాల క్రితము మొత్తం పెద్ద పెద్ద ఫిలిం ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, ఫిలిం యాక్టర్లు, రాజకీయ నాయకులు, ఇలా పెద్ద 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 బిజినెస్ వాళ్ళు అంతా నా దగ్గరకు వచ్చేవాళ్ళు. నేను ఆ టైంలో బాగా ఏ ఏం మన రేంజ్ పెరిగిపోయింది, ఇంత డబ్బులు ఏం చేసుకునేది, ఆశ్రమం చేద్దాము, అది చేద్దాం, ఇది చేద్దాము, ఒక ఫ్లైట్ పెట్టుకున్నాము, అక్కడ ఒక బ్రాంచ్ ఇక్కడ ఒక బ్రాంచ్ ఓపెన్ చేద్దాం అని అనుకునేవాడిని. అనుకుంటూ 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 ఆ ఎగ్జైట్మెంట్ ఏమైపోయింది, నా కొంప ముంచింది. అర్థమైందా? ఏంటంటే మా గురువులకి చెప్పిన, నాకు తెలుసు ఎవరికి చెప్పకూడదని, కానీ మా గురువులకి చెప్పిన, మా గురువు అనేవాడు, గురువులను తిట్టకూడదు, మా గురువు అనేవాడు వాళ్ళ శిష్యులు వేరే వాళ్ళకందరికీ చెప్పి ఇంకా అందరూ అడిగాకే మొదలెట్టినారనమాట. సో అడిగినప్పుడు నాకు ఒక ఎగ్జైట్మెంట్, ఓ గురువులు చెప్పినారా అట్లా ఇట్లా అనుకుని నేను కూడా అందరికీ చెప్తా వచ్చాను. ఆ గురువులు చనిపోయినారు, ఆ శిష్యులు దూరం అయిపోయినారు. కానీ నాకు రావాల్సినవి ఏవి రాకుండా మొత్తం పోయింది, రాలేదు. నేను ఎందుకంటే బిజీ అయిపోయినా, వేరే ఏదో సాధన పైన, వేరే ఏదో పనుల పైన వెళ్ళిపోయినా, నాకు ఏమీ జరగలేదు, మొత్తం పోయింది. అలా కాకూడదు, అలా మీకు కాకూడదు అని నేను ఈ యొక్క వీడియో చేస్తున్నాను. కాబట్టి మీకు జరిగేటువంటి మంచిది ఏమున్నా కూడా దాచిపెట్టండి. డబ్బులు వచ్చినా, సొమ్ములు వచ్చినా, ఏదొచ్చినా మీకు జరిగేటువంటి మంచి క్రియలు మొత్తం సీక్రెట్, సమాధి చేసి పెట్టండి మీ గుండెల్లో. ఎందుకంటే మీ దగ్గర ఉంది అంటే ఖచ్చితంగా మీరు చెప్పనవసరం లేదు. ఇప్పుడు నేను నేను బలమైన ఒక గురువు అని నేను చెప్పాలనా? చూస్తే తెలుస్తుంది కదా. సరే, నేను బలమైన గురువు కాకపోయినా నేను చెప్పితే నమ్ముతారా? నమ్మరు. ఏముందో అది కనిపిస్తుంది. కాబట్టి ఎవరితోనూ ఏమీ చెప్పుకోవద్దండి, మీరు కూడా నాలా నష్టపోవద్దండి అని చెప్పడానికి వచ్చిన.
దయచేసి నన్ను ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మీరు ఫేస్బుక్లో చూసినట్టయితే ఫాలో చేసేది మర్చిపోవద్దు. ఆ? ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేయండి, యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకొని నాకు నా ఒక ఛానల్లో ఇలాంటి చాలా విషయాలు ఉన్నాయి. ముఖ్యంగా చాలా మంత్రాలు, యంత్రాలు, తంత్రాల గురించి చాలా చెప్పినా చూసుకోండి, మంచిది కాదు. నమస్తే.